హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న పూల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క పూల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. మెరాబల్ రోజ్ కేజీ నూట యాభై ఐదు రూపాయలు, అరకాసి రోజ్ నూట ముప్పై రూపాయలు, రెడ్ కలర్ బంతిపూలు ముప్పై రూపాయలు, ఎల్లో కలర్ బంతిపూలు నలభై రూపాయలు, సెంటెల్లో చామంతి ఎనభై రూపాయలు, సెంట్ వైట్ చామంతి డెబ్బై రూపాయలు, పూర్ణిమ ఎల్లో చామంతి అరవై ఐదు రూపాయలు, సుగంధ్రాలు తొంభై ఐదు రూపాయలు, కాకడాలు రెండు వందల యాభై రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాళ వికోట మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.